హ్యాండ్స్ అతికించుకోవడం ఇది. దాంట్లో పడింది మామూలు. హ్యాండ్స్కి హెమ్మింగ్ లేకుండా లైనింగ్తోనే తిప్పేస్తున్నా. హెమ్మింగ్ లేకుండా తిప్పేస్తున్నాం బ్లౌజ్ని. లైనింగ్ ఇవి రెండు సమానంగా పడేటట్లు ముందర షేప్ తీసినాం కాబట్టి రెండు ఒకటే చంప పడేలాగా చూసుకొని అతికించుకోవాలి. రాని వాళ్ళ కోసం ఈ వీడియో. మా అల్లుడు గాడు వచ్చినాడు, అల్లరి అల్లరి చేస్తున్నాడు. మా అల్లుడు గానికి అల్లరి.
వాడు వీడే అల్లరాడు.
మా అల్లుడు గాడు అల్లరి చేస్తున్నాడు.
అలా.
ఈ బ్లౌజ్ ఈ సైడ్కు ఉన్నట్లయితే దండిగా అయిపోతుంది, సరిపోతుంది. హ్యాండ్స్ ఇట్లా అతికించుకోవాలి నీట్గా లేకుండా.
ఇట్లా ఏం జరగకుండా మెత్తని క్లాత్ కాబట్టి పిన్ ఉంటే పిన్ పెట్టుకోవచ్చు, లేకపోతే సూది గుండు సూదులు అంటే గుండు సూదులు పెట్టుకోవచ్చు. నా వద్ద ప్రస్తుతానికైతే లేవు కాబట్టి నేను పిన్నిస్లే పెడుతున్నాను. ఎక్కువ తొందరగా అయిపోతుంది కాబట్టి సతాయడం ఉండదు. మిషన్ కొంచెం రిపేర్ వచ్చింది, నిన్నటి నుండి కొంచెం సతాయిస్తుంది మిషన్. దీనికి కూడా సెంటర్ పీసులు వేసేసినామంటే కుడతప్పుడు ఈజీ అయిపోతుంది. ఫస్ట్ వేసి పెట్టుకున్నామంటే అన్ని తుమ్ములు వచ్చినాయి, అన్ని తుమ్ములు బాగానే ఉంటుంది. ఇదొక్క కుట్టేసి ఇంకా ముందర భాగం వెనక భాగం మళ్ళీ చూపిస్తాను. లైనింగ్ అతికించినవి. ఇదొక హ్యాండ్స్, ఇదొక హ్యాండ్స్, ఇది వెనక పాటు, ఇది ముందర పాటు, ఇది వెనక ముందు రెండు హ్యాండ్స్ అంతే. ఈ వీడియో లైనింగ్ అతికించుకోవడం.